నేను చేసినటువంటి నీటి గుర్రమును నువ్వు చూసితివా? అది చాలా బలమైంది, అది తన నడుములో దాని శక్తి అంతా ఉందంటే. నీటి గుర్రం ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా అండి? చూసారా? దీని గురించి హాలీవుడ్, బాలీవుడ్లో గొప్ప గొప్ప సినిమాలు తీశారు బైబిల్ ఆధారంగా చేసుకుని. ఏంటి తెలుసా ప్రియులరా, ఈ నీటి గుర్రము the legend of deep అని ఉంటుంది. ఏంటి చెప్పండి? లెజెండ్ అంటండి. ఆ యొక్క సముద్రములో నీటిలో ఉన్నటువంటి జీవులన్నిటికంటే, భూజంతువులో ఉన్నటువంటి జీవులన్నిటికంటే ఈ నీటి గుర్రము చాలా బలమైంది. దాని యొక్క బలం ఎక్కడుందంటండి? దాని శక్తి దాని నడుములో ఉందంటండి బలం అంతా. అమ్మ ఎక్కడుంది చెప్పండి? నీటి గుర్రం బలం దాని నడుములో శక్తి అంతా ఉంది. అది ఎద్దు వలె గడ్డి మేస్తుందంటండి ప్రియులరా. అది గడ్డి మేస్తుంది కానీ ఎద్దులకు కాదు ప్రియులరా, ఎద్దు కంటే బలమైనటువంటి జీవి అది ప్రియులరా. ఏ మనుషుడు కూడా నీటి గుర్రాన్ని ఎదిరించలేడు, పోరాడలేరు, ఎవరు పట్టుకోలేరు నీటి గుర్రం. ఎందుకంటే the legend. A legend చెప్పండి? లెజెండ్ అంటే బలమైన జీవి. ఈ రోజున నా ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఓ యోబు, ఏలియా, ఓ సహోదరి, నీవు కూడా ఎలా కావాలి తెలుసా? ఒక నార్మల్ పర్సన్లా ఉండకూడదు, కానీ నువ్వు the legend లాగా మారాలి నువ్వు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందులో దైవజనులు డిజిఎస్ దినకరన్ గారు ప్రార్థనలో, దైవ సేవలో లెజెండ్ అని పిలువబడ్డారు. డిజిఎస్ దినకరన్ గారు కొన్ని లక్షల మందిని దేవునిలోనికి నడిపించి పరిశుద్ధాత్మ చేత అనేక కార్యాలు జరిగించినటువంటి ఆ దైవజనుడు. ఆయన ప్రార్థనాపరుడు. పరలోకం వెళ్ళాడంటండి. ఆయన ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ప్రార్థన చేస్తుండగా దేవుడు పరలోకం తీసుకెళ్ళి పరలోకంలో అన్నీ కూడా చూపించాడంట. లెజెండ్ అని పిలువబడ్డా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము కూడా ఎలా కావాలి చెప్పండి? ఆ ప్రార్థనలో లెజెండ్ లాగా మరి అనగా ఉన్నతమైన స్థితిలోనికి రావాలి. దైవ బిడ్డ, నువ్వు సాధారణమైన వ్యక్తివిగా దేవుళ్ళో నీకు ఎంతో ఉన్నతమైన స్థానము దేవుడు ఇచ్చాడు. నువ్వు ఎప్పుడూ అణగారిపోయిన స్థితిలో, మార్పు లేని స్థితిలో, ఎక్కడేసిన గొంగలు అక్కడ ఉన్నట్టు కాదు, కానీ నువ్వు ఎలాగ ఉండాలి తెలుసా? ఉన్నతమైన స్థానంలో నీవు ఉండాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు ఆయన? ఉన్నతమైన స్థితిలో ఉండాలి. అందుకే యోబుతో అంటున్నాడు, నేను చేసిన నీటి గుర్రము నీవు చూసితివా? అది ఎద్దు వలె గడ్డి మేయును, దాని యొక్క నడుములో దాని శక్తి ఉన్నది, దాని కడుపు నరములలో బలము కలిగి ఉన్నది. చాలా బలమైనటువంటి నరములు అన్నీ ఎక్కడుందా? నడుములోనే బలం ఉందంట నీటి గుర్రం. కాబట్టి యోబు, నీవు కూడా నడుము కట్టుకో, పౌరుషం తెచ్చుకో, మరలా నీ నడుము బిగించుకో. ఒక నీటి గుర్రం ఎలాగైతే నడుములో బలం కలిగినదో, ఓ శక్తి కలిగిందో, అలాగ నీ నడుముని కట్టుకుని బిగించుకొని మరలా బలం తెచ్చుకో, నేను నీకు సహాయం చేస్తానని యోబుతో దేవుడు చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నీటి గుర్రం యొక్క లక్షణాలు ఒకటి ప్రియులరా, అది ఏం చేస్తుందంట? గడ్డి మేస్తుంది ఎద్దులాగా. రెండవది దాని కడుపు నరాల్లో శక్తి ఉంది, నడుములో శక్తి ఉంది. రెండవది దానికి ఒక తోక ఉంటుందంట. ఈ నీటి గుర్రం ఎలా ఉంటుందంటే, నా మొబైల్లో దాన్ని చూపిద్దామని సేవ్ చేశాను, కానీ లైవ్లో ఉండడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను. నా దగ్గర ఉన్న ఫొటోస్. మరి ప్రియులరా, ఇది గుర్రం ఎలాగైతే కాళ్ళు ఉంటుందో అలాగ రెండు కాళ్ళు ఉన్నాయి దీనికి. ఒక తోక ఉంది, పెద్ద తోక, చాలా బలమైన తోక. ఆ తోకతో కొట్టిందంటే ఎలాంటి మనిషి అయినా ఎలాంటి జంతువు అయినా దెబ్బకి పడిపోవలసిందే, అంత బలంగా ఉంటుంది అది. సముద్రములో నీటిలో ఉన్న జీవులన్నిటికంటే చాలా బలమైంది నీటి గుర్రం. అది మెల్లగా నడుస్తున్నట్టు నడుస్తుంది, కానీ ఒక్కసారిగా అమాంతంగా పడేసుకుంటుందంట. జీవులను వేటాడడం విషయంలో దానికి మించినటువంటి జంతువు ఏది కూడా లేదు. రెండవది 17వ వచనంలో అంటున్నాడు, దేవదారు చెట్టు కొమ్ము వంగునట్లు అది తన తోకను వంచును, దాని తొడ నరములు దిట్టముగా సంధించబడి ఉన్నవి. దాని తోక ఎలా ఉందంటండి, దేవదారు చెట్టు కొమ్మ వంగినట్లు అది తన తోకను వంచుతుందంటండి. దానికి ఒక ఆ తోకే పెద్ద ఆయుధం. అందుకే అన్నాడు దేవుడు ఆ వచనాల్లో మనం చూసుకుంటే ఆ కిందకి వెళ్ళిపోయి నేను చదువుతాను ఆ మాటలో ప్రియుల. తర్వాత దాని ఎముకలు ఇత్తడి గొట్టం వలె ఉన్నవి, దాని ప్రక్కటెముకలు ఇసుక కమ్మిల వలె ఉన్నవి, ఇనుప కమ్మిల వలె ఉన్నాయి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది, దాన్ని సృష్టించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చెను. దేవుడు ఈ నీటి గుర్రమును తయారు చేసి ఏం చేశాడంట? దాని ఖడ్గాన్ని దానికి ఇచ్చేసాడంట అండి. అంటే దాని తోకలో ప్రియులరా ఖడ్గము లాంటి పదును ఉంది ప్రియులరా, ఖడ్గము లాంటి బలం ఉంది. దాని నడుములో ప్రియులరా ఒక శక్తి ఉంది. అలాగిన ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నా కుమారుడా యోబు, నీ నడుమును నీవు మరలా బిగించుకో, బలపరుచుకో. ఒక నీటి గుర్రం వలె నువ్వు పౌరుషం తెచ్చుకుని పోరాడు. ఎందుకంటే నీటి గుర్రము సృష్టిలో అన్నింటికంటే బలమైనది. దాని తోకతో అది యుద్ధం చేస్తుంది. ఆ కింద వచనాలకు వెళ్ళిపోతే, పర్వతముల్లో దానికి మేత మొలుచును, అరణ్య జంతువులని అచ్చట ఆడుకును, తామర చెట్ల కిందను జమ్ము గడ్డి మరుగునను, పర్రలోను అది పండుకొనును, తామర చెట్ల నీడను అది ఆశ్రయించును.
నదిలో నిరవంజి చెట్లు దాన్ని చుట్టుకొని ఉండును, నది ప్రవాహము పొంగి పొర్లెను, అది భయపడదు. యొర్దాను వంటి ప్రవాహం పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యం విడువదు. అది చూచుచుండగా ఎవరైనా దాన్ని పట్టుకొనగలరా? ఉరియొగ్గి దాని ముక్కుకు సూత్రం వేయగలరా? ఏంటండి, దాది చూస్తుండగా ఎవరైనా దాన్ని పట్టుకోగలరా అంటే పట్టుకోలేరంటండి ఎవరు కూడా. నీటి గుర్రం చూస్తుండగా ఒక వలేసి పడేసుకుందాం, లేకపోతే ఒక అలువు వేసి పడేసుకుందాం అంటే దొరకదు. అది నార్మల్ జీవి కాదు, అది చాలా బలమైంది ప్రియులరా. దానికి ఉరియొగ్గి ఎవరైనా సూత్రం అంటే గాలం వేయగలరు? దానికి ముక్కు గాలం వేసామనుకోండి చేపకి, ఎంత పెద్ద చేప అయినా సరే తగినంత ఆ గాలం వేసానికి లింక్ అయిపోద్ది, ఇంకా బయటికి రాలేదు, లాక్కోలేదు ముక్కుకు. కానీ ఆ లింక్ పడిందంటే గాలం. ఎందుకంటే ఆ గాలంలో అడ్డుగా ఉంటాయి కొన్ని కొనలు ఉంటాయి, అవి పట్టుకుని చిక్కడిపోద్ది, మరి బయటికి రాలేదు. అలాగనే ప్రియులరా, ఎవరైనా లాగలే, అంత బలమైనటువంటి పోరాటం చేయగలిగిన బలమైన జీవి ఈ నీటి గుర్రం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మరొక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఏంటంటే, నది ప్రవాహం పొంగి పొర్లెను అది భయపడదు. యొర్దాను వంటి ప్రవాహం పొంగి దాని మీదకి వచ్చినా సరే అది ధైర్యాన్ని విడదంట. ఎవరికి చెప్తున్నాడు ఈ మాటలో? యోబును బలపరుస్తున్నాడు. యోబు, ఈ నీటి గుర్రాన్ని చూడవయ్యా, ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు, ఎందుకు నువ్వు అధైర్యపడుతున్నావు? ఈ నీటి గుర్రము ఏంటి చెప్పండి, ప్రవాహము, నది ప్రవాహం పొంగి మీదకి వచ్చినా సరే భయపడదంటండి. ఈరోజు ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో నీకున్న పరిస్థితులను బట్టి, భవిష్యత్తు ఏమైపోద్దేమో అని భయపడుతున్నావేమో, రేపొద్దున్న నా స్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా కుటుంబ స్థితి ఏంటి, నేను ఇలాగే ఉండిపోవాలా, నాకేమి అభివృద్ధి రాదా అని ఒకవేళ ఇప్పుడున్నటువంటి శ్రమలను చూసి నువ్వు కృంగిపోతున్నావేమో, కానీ నా దేవుడు చెప్తున్నాడు, ఓ సహోదరుడా యోబు, నీవు నీటి గుర్రాన్ని ఒక్కసారి ధైర్యం తెచ్చుకో. అది నది ప్రవాహం పొంగి పడి మీదకు వచ్చినా సరే అది భయపడదు. ప్రవాహము పొంగి పొర్లి వరద సునామీ మీదకు వచ్చేసినా సరే ధైర్యాన్ని విడిచిపోదంటే, ధైర్యం పోదంటండి. ఈరోజు క్రైస్తవుడు నేర్చుకోవాలి, నీటి గుర్రంలో నుంచి ధైర్యాన్ని విడిచిపెట్టనటువంటి జీవితం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. భయాన్ని విడిచిపెట్టాలి, ధైర్యాన్ని ప్రియులరా విడిచిపెట్టకూడదు. ఒక నీటి గుర్రం వలె ప్రియులరా పోరాటం చేయగలిగినటువంటి భక్తి మనం నేర్చుకోవాలి. అప్పుడు ప్రభు మనల్ని దీవిస్తాడు. యోబును అలాగూ చెప్పి ప్రభు బలపరిచిన తర్వాత యోబు మరలా పూర్వపు స్థితిలోనికి వచ్చేసాడు. అంటే ఏ స్థితిలోకి వచ్చేసాడు? పూర్వపు స్థితి కంటే అధికమైనటువంటి ఆశీర్వాదముతో దేవుడు ప్రియులరా యోబును ఆశీర్వదించేసాడంటే.